ఓకే డియర్ లీడర్స్, నేను మీ వీరానాయుడు గొల్ల. ఈరోజు మనం జగిత్యాల స్టోర్కి వచ్చాము. ఇక్కడ ఒక CEO programme చేస్తున్నాము. కోర్స్ మన వాళ్ళు కూడా ఒకసారి ఆడియన్స్ అందరి ముందర మాట్లాడుతున్నా. సార్, మీ పేరు? రాజనర్సయ్య. అమ్మ, మీ పేరు?
భాగ్యమ్మ.
భాగ్యమ్మ. మీకు ఏం ప్రయోజనం కలిగింది మా ప్రోడక్ట్ వల్ల? ఇంతకుముందు మీరు ఏం ప్రోడక్ట్ వాడేవాళ్ళు?
అయితే అలోపతి వాడుతుంది. అదే జనరల్గా హాస్పిటల్కే వెళ్తుంది. ఆ మందులు బాగానే వాడినాం. అవి వాడిన రోజులు అంతే కంట్రోల్ ఉంటుండే.
జస్ట్ అటు దగ్గర పట్టుకో. మళ్ళీ నాకు ఇవ్వాలి.
ఆ కంట్రోల్ ఉంటుండే అంతే.
ఓకే.
అయితే అవి ఏమన్నా దబ్బన పడని వస్తువులు, ఒక రొట్టె తినేది అన్నం తినే వరకు, తెల్లారి వరకు మళ్ళీ పెరుగు, మళ్ళీ హై డోసు రాదు. అంటే పథ్యం ఉన్న రోజులు ఆ మందులు పనిచేసు తర్వాత.